Telangana working journalist federation Suryapet జిల్లా మూడవ మహాసభలను ఈ నెల ఇరవై ఐదవ తారీఖున జిల్లా కేంద్రంలో జరుగు మహాసభలను జయప్రదం చేయాలని జిల్లా అధ్యక్షులు ఐతబోయిన రాంబాబు గౌడ్, జిల్లా కార్యదర్శి పాల్వాయి జానయ్యలు పిలుపునిచ్చారు. శనివారం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు.
Telangana working journalist federation Suryapet జిల్లా మూడవ మహాసభలను ఈ నెల ఇరవై ఐదవ తారీఖున జిల్లా కేంద్రంలో జరుగు మహాసభలను జయప్రదం చేయాలని జిల్లా అధ్యక్షులు ఐతబోయిన రాంబాబు గౌడ్, జిల్లా కార్యదర్శి పాల్వాయి జానయ్యలు పిలుపునిచ్చారు. శనివారం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. telangana రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయినప్పటికీ స్వరాష్ట్రంలో కూడా జర్నలిస్టులు వివక్షకు గురవుతున్నారని, ఉద్యమ సమయంలో అప్పటి ఉద్యమ నాయకులకు ఇచ్చిన వాగ్దానాలను మరిచారన్నారు. తొమ్మిది సంవత్సరాల పాటు కేసీఆర్ మాయమాటలు చెప్పి జర్నలిస్టులను మభ్యపెట్టినట్టుగానే ఇప్పటి రేవంత్ ప్రభుత్వం కూడా అదే బాటలో పయనిస్తున్నట్లుగా ఉన్నదని, అనుకూలమైన సంఘాలను పెట్టుకొని జర్నలిస్టుల సమస్యలను గాలికి వదిలేస్తూ వారి సంక్షేమాన్ని విస్మరిస్తూ జర్నలిస్టులకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. జర్నలిస్టుల హక్కుల సాధన కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్న telangana వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్కు జర్నలిస్టులంతా మద్దతు ఇచ్చి జిల్లా మహాసభలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అన్ని కార్పొరేట్ ఆసుపత్రిలో హెల్త్ కార్డులు చెల్లుబాటు అయ్యే విధంగా కుటుంబ సభ్యులకు ఉచిత వైద్యం అందే విధంగా చూడాలన్నారు. జర్నలిస్టు పిల్లలందరికీ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఉచిత విద్య అందించాలని, అదేవిధంగా అక్రమంగా జర్నలిస్టులపై పెట్టిన కేసులను ఉపసంహరించుకొని జర్నలిస్టు రక్షణ కోసం కఠినమైన చట్టాలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టుల హక్కుల కోసం సంఘ సభ్యులు ఈ నెల ఇరవై ఐదవ తారీఖున జరగనున్న సమావేశాన్ని అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాయిని శ్రీనివాసరావు, వెంకట్రెడ్డి, ఎరుకల సైదులు గౌడ్, నందిపాటి సైదులు, రామారావు, రెడ్డి భిక్షం రూథర్, దోసపాటి అజయ్ గౌడ్, వెల్పుల ప్రవీణ్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, టీడబ్ల్యూజేఎఫ్, టీడబ్ల్యూజేఎఫ్. మిత్రులారా, ఈ నెల ఇరవై ఐదవ తారీఖున సూర్యాపేట జిల్లా కేంద్రంలో టీడబ్ల్యూజేఎఫ్ మూడవ మహాసభను విజయం చే విజయవంతం చేసేందుకు కదలి రావాలని ఈ సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా telangana రాష్ట్రం ఏర్పడ్డ కానుండి జర్నలిస్టులకు ఒక తీయటి కబురు మాత్రమే ఇస్తున్నారే తప్ప ఈ రోజు వరకు గత ముఖ్యమంత్రి కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి కానీ మన జర్నలిస్టుల పక్షాన జర్నలిస్టుల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్న సందర్భం ఏం కనిపించట్లేదు. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో జర్నలిస్టులంతా telangana వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పక్షాన నిలబడి పోరాటం చేయాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది.
సూర్యాపేట జిల్లా జర్నలిస్టు మిత్రులకు ఈ నెల ఇరవై ఐదవ తేదీన సూర్యాపేట జిల్లా కేంద్రంలో Telangana working journalist federation Suryapet జిల్లా మూడో మహాసభలు ఏర్పాటు చేయడమైనది. జర్నలిస్టుల హక్కుల సాధన కోసం, జర్నలిస్టుల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చడమే ప్రత్యేక ఎజెండాగా ఈ మూడో జిల్లా మహాసభలు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయనున్నాయి. మిత్రులారా, telangana రాష్ట్రం ఏర్పడి నేటికి పది సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా అంతకుముందు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ జర్నలిస్టుల సంక్షేమాన్ని విస్మరిస్తున్నాయి తప్ప జర్నలిస్టుల కోసం పాటుపడ్డ దాఖలాలు కనపడటం లేదు. కొన్ని సంఘాలను అడ్డం పెట్టుకొని అప్పటి ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ జర్నలిస్టులకు మాయమాటలు చెప్పి మభ్య పెడుతూ కాలాన్ని వెల్లబుచ్చుతున్నాయి తప్పించి నిజంగా జర్నలిస్టుల కోసం, వారి హక్కుల కోసం, వారి సంక్షేమం కోసము ఈ ప్రభుత్వాలు పాటుపడుతున్నట్టుగా కనపడట్లేదు. కాబట్టి మన సూర్యాపేట జిల్లా వేదిక నుంచి జర్నలిస్టుల యొక్క హక్కుల సాధన కోసము, సంక్షేమం కోసము కట్టుబడి ఉన్నటువంటి telangana వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషను మన సూర్యాపేట జిల్లా కమిటీ హక్కుల కోసం పోరాడుతుంది. కాబట్టి నేను సూర్యాపేట జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖున జరిగేటటువంటి మూడో మహాసభను విజయవంతం చేయాలి. అందరూ జర్నలిస్టు మిత్రులారా కదిలి రండి, హక్కుల సాధన కోసం కలిసి రండి అనే నినా నినాదంతో ఈ టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా మహాసభ జరగబోతున్నది. మన హక్కుగా మనకు వచ్చేటువంటి ఇళ్ల స్థలాలు కానీ, హెల్త్ కార్డులపైన ఉచిత వైద్యం కానీ, ప్రతి కార్పొరేట్ కళాశాలలో, స్కూళ్ళలో ఉచిత వైద్యం జర్నలిస్టు పిల్లలకు అందించాలనే నినాదంతో కానీ, జర్నలిస్టు యొక్క హక్కుల సాధన కోసము, వారి రక్షణ కోసం కఠిన చట్టాలను తీసుకురావాలన్నటువంటి నినాదంతో, అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టులకు హెల్త్ కార్డు అందియాలనేటువంటి నినాదంతో ఈ మూడో జిల్లా మహాసభ సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరగబోతున్నది. కాబట్టి సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా మన హక్కులను సాధించుకోవాలంటే పోరాడే పక్షాన, పోరాడే సంఘం పక్షాన మీరందరూ నిలబడి పోరాడే సంఘానికి మీరు మద్దతు ఇవ్వాలి. అలా విధంగా ఆ విధంగా మద్దతు ఇచ్చినప్పుడే మన యొక్క హక్కులు సాధించబడతాయి, మన సంక్షేమం గురించి ప్రభుత్వాలు కదిలి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల ఇరవై ఐదో తారీఖున జరిగేటటువంటి మహాసభలను విజయవంతం చేయాలని చెప్పి సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.